ఈ dog squad intelligence security wing Maya, C M security dog Maya cat walk తో మనందరినీ అలరించిపోతుంది.
చేశాను కదా.
Wow, amazing.
Cross walk dog Maya, cocker spaniel, explosive విభాగానికి చెందినటువంటి dog.
గట్టిగా మాయాకి చప్పట్లు, అభినందనలు తెలియజేద్దాం.
Handler A Praveen Kumar, intelligence security wing. Maya assault చేసేటటువంటి ఎజిలిటీ కూడా అవలీలగా చేస్తూ తన యొక్క టూ థౌజండ్ నైన్టీన్ బ్యాచ్లో గోల్డ్ మెడల్ తీసుకున్నటువంటి డాగ్ మాయా. విశ్వాసానికి మారు పేరు అంటేనే డాగ్ అంటారు. డాగ్ యొక్క గ్రహణ శక్తి నలభై రేట్లు మనుషుల కంటే కూడా ఎక్కువ ఉంటుంది.
ఆ తర్వాత రాకీ the German shepherd luggage ని ఎలా సెక్యూరిటీ చెక్ చేయబోతున్నారు, డెమాన్స్ట్రేట్ చేయబోతున్నారు. Over to Rocky.
Luggage search ముఖ్యంగా public public places, bus stand, railway station, airport లేదా మీటింగ్ ప్లేసెస్, ఇంకా ఇతరితర రద్దీగా ఉన్నటువంటి ప్రదేశాలలో, జన సమూహం ఉన్నటువంటి ప్రదేశాల్లో ఎవరైనా మర్చిపోయి ఉన్నట్టయినా బ్యాగ్స్ కానీ లగేజెస్ కానీ దాన్ని ఏ విధంగా చెక్ చేయాలో డాగ్ ద్వారా సెర్చ్ చేసే విధానమే ఈ యొక్క luggage search. Dog Rocky, German shepherd dog, male, handler R Raja, intelligence security wing. క్షుణ్ణంగా తనిఖీ చేస్తూ దానికి అనుమానం ఉన్నటువంటి లగేజ్ దగ్గర అది హ్యాండ్లర్కి ఇండికేషన్ ఇవ్వడం జరిగింది. ఎక్కడైతే అది ఇండికేషన్ ఇచ్చిందో అక్కడ తనిఖీ చేసి చూసినచో slurry slurry explosive article, high explosive, అదేవిధంగా.
P E K plastic explosive కిర్కి, ఈ యొక్క రెండు హై ఎక్స్ప్లోజివ్ని వీటిని handler R Raja twenty twenty batch twenty dog Maya చిన్నది. ఏ హ్యాండ్లర్ ఏం చెప్తున్నాడో దాన్ని అబ్జర్వ్ చేస్తుంది డాగ్. ఏం చెప్తుండో ఏం చేయాలి చెప్పేదాన్నే చేస్తుంది డాగ్. రిఫ్యూజల్ ఆఫ్ ఫుడ్ పేరులోనే ఉంది. ఫుడ్ని ఏ విధంగా రిఫ్యూజ్ చేస్తుందో చూడొచ్చు. హ్యాండ్లర్ కాకుండా ఇతరులు ఎవరైనా తనని గాయపరిచే ఉద్దేశంతో ఫీడింగ్ పెట్టాలనే ఉద్దేశంతో ఫీడింగ్ పెట్టినట్టయితే ఆ యొక్క ఫీడింగ్ని తను రిఫ్యూజ్ చేసేటటువంటి ఎక్సర్సైజ్ ఇది. ఇతరులు ఎవ్వరు పెట్టినా కూడా నేను తీసుకోను, నా మాస్టర్ తప్పించి అంటూ రాకీ తీసుకోవట్లేదు. ఆ సన్నివేశం చూస్తున్నాము. అదేవిధంగా మాయా ఉదయం నుంచి కూడా ఫుడ్ లేకున్నా కూడా మేము ఉంటామేమో కానీ ఇతరులు ఎవరు పెట్టినా కూడా తీసుకోమంటూ శ్యామ్ కూడా రిఫ్యూజ్ చేసేటటువంటి సందర్భాన్ని వీక్షించాము. Refusal of food over. ఏదైతే ఫుడ్ ఇతరులు ఇస్తున్నారో అదే ఫుడ్ తన హ్యాండ్లర్ తన చేతి తన చేతి ద్వారా ఇస్తుంటే అవి ఆనంద ఆనందంగా స్వీకరిస్తున్నాయి. ఆ సన్నివేశం చూడొచ్చు. తదుపరి human body search. Human body search ఇందులో.